రైతులకి న్యాయం చేయలేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని BRS పార్టీ మండల అధ్యక్షులు రమణ గౌడ్, మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ అన్నారు. రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేసేలా ప్రభుత్వం మెడలు వంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా కార్యక్రమం చేపట్టామని అన్నారు. శివంపేట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్ ఆధ్వర్యంలో సహకార సంఘం ఇండియన్ బ్యాంక్ ఎదుట ధర్నా ర్యాలీ నిర్వహించారు.
ఉంటే మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళమన్నాడు. మళ్ళీ ఈరోజు జోనల్ అధికారులను నియమించి జోనల్ అధికారుల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అదే ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. మొదట బాధ్యత నాదన్నాడు, తర్వాత కలెక్టర్ అన్నాడు, తర్వాత జోనల్ అధికారులది అన్నారు. ఇప్పుడు రేపు మీదే బాధ్యత అనేటువంటి పరిస్థితికి రేవంత్ రెడ్డి వస్తున్నాడు. కాబట్టి దయచేసి అటువంటి గల్లిబొల్లి మాటలు చెప్పినటువంటి, అబద్ధాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన నాయకత్వం పటిష్టంగా ఉంది. మన నాయకత్వం రేవంత్ రెడ్డిని నిలదీయాలని సకుటింగ్తోనే ముందుకు పోతున్నది. కాబట్టి మనందరి బలం కావాలి. గ్రామ గ్రామాల నుంచి కూడా మన కేసీఆర్ సైనికుల్లాగా మనం అందరం ముందుకు పోయి రైతులకు అందరికీ వాళ్ళ మనోధైర్యాన్ని నింపాలి. 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో సస్యశ్యామలమైనటువంటి మన ప్రాంతం 10 సంవత్సరాలు మరి రైతును రాజు చేసినటువంటి మన కేసీఆర్ గారు మరి ఈ రోజు పరిస్థితి మన నడ్డి విరిచేటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి మనం అందరం కూడా సమిష్టిగా మరి అందరు రైతులను అందరినీ కూడా పోగు చేసి మనం ఎక్కడికక్కడ కూడా ధర్నాలు రస్తారోకాలు చేసి మరి బ్యాంకులను మరి కార్యాలయాలను అన్ని కూడా ముట్టడించేటువంటి ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లో తిరగనీయకుండా చేయాలి. అప్పుడు మన రైతులకు న్యాయం జరుగుతుంది. పోరాడితే తప్ప మనకు వచ్చేది ఏం లేదు. మనకి ఈరోజు కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మనం పోరాటాలు చేసి రోడ్ల మీద కూర్చొనైనా సరే ఈ రోజు కూడా శాంతియుతంగా చేసిన పోరాటం మనం ఖచ్చితంగా మన రైతులను అందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో BRS పార్టీ ఉంటుంది. రైతులందరూ మన వెన్నంటి ఉన్నారు. రాబోయే కాలంలో మరి గతంలో చేసిన తప్పు కూడా మేము చేయమని చెప్పేసి మనతో చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతుల పక్ష
మాకు శక్తిని ఇవ్వాలి, మాకు సహకారం ఇవ్వాలి. ఏ విధంగా 10 సంవత్సరాలు రైతు బంధించిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. రైతు చచ్చిపోతే వెంటనే 24 గంటలలో రైతు ఖాతాలో 5 లక్షల రూపాయలు మన కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు అతి గతి లేదు. మోసపూరితంగా ఈ కాంగ్రెస్ పెద్దలు రైతులను మోసం చేస్తూ, దగా చేస్తూ, నిరంకుశంగా హైదరాబాద్ అని అంటూ వారికి ఒకరికొకరు సమన్వయం లేదు. వారి మధ్యలో ఒక మంత్రి ఒకరు చెప్తే ఒక మంత్రి ఒకరు చెప్తాడు. ఆనాడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికే కేసీఆర్ కు 18,000 కోట్ల రూపాయలు రైతు ఖాతాలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2 లక్షల కోట్ల 2 లక్షల రుణమాఫీ చేస్తాని ఇదే రైతు ఖాతాలో కేవలం 12,000 కోట్ల రూపాయలు ఏ విధంగా సాధ్యమైంది రేవంత్ రెడ్డి అని చెప్తున్నాం. ఈ ఆంధ్ర తొత్తులు ఆంధ్ర పెత్తందారీల కింద పనిచేస్తున్నాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాల్సిన అవసరం ఉంది. ఒక్క క్షణం, ఒక్క రోజు కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గద్దె పాలించే అర్హత లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అయ్యా, తెలంగాణ సమాజం ఆలోచించాలి. తెలంగాణ ఏవైతే తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కువ పెట్టిన ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడమే మన దురదృష్టం. ఈ సందర్భంగా తెలంగాణ మేధావులు ఆలోచించాలి. ఎవరైతే రాజీవ్ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారు అంటూ తెలంగాణ తల్లి విగ్రహం తీసేది. తెలంగాణ మేధావులు ఆలోచించాలి, ఏ విధంగా సమంజసం, ఎంతవరకు అన్యాయం. ఈ దగాకోరు ప్రభుత్వాన్ని, ఈ అన్యాయాన్ని శివంపేట మండల పార్టీ తరపున తెలియజేయాలనే ఉద్దేశంతో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా నాయకురాలు సునీత లక్ష్మారెడ్డి గారి ఆదేశాలతో శివంపేట మండల కేంద్రంలోని సహకార సంఘ భవనం వద్ద మరియు ఇండియన్ బ్యాంకు వద్ద శివంపేట మండల పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో కార్యక్రమం నిర్వహించబడింది. అయ్యా రైతులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. గత తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉంది, రైతులను బేరీజు వేసుకోవాలి. ఎందుకంటే దొంగ హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ ఒకటేసారి చేస్తామని ఇప్పటి వరకు అది గతి లేదు. కేవలం 30-40% మందికి తూతు మంత్రంగా అకౌంట్లో లేచి దాదాపు 70% మంత్రులను మోసం, రైతులను మోసం చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అయ్యా రైతులు ఆలోచన చేసుకోవాలి. మేము ఎందుకు మా పార్టీ తరఫున ధర్నా రాస్తారోకో, మా కార్యకర్తలు, మా నాయకులు ఎర్రటెండలో ఇక్కడ వచ్చి రాస్తారోకో నిర్వహిస్తున్నాం. రైతులు ఇదే సహకార సంఘ భవనంలో 1168 మంది రైతులుంటే కేవలం 422 రైతులకే రుణమాఫీ అయ్యి మిగతా 600 చిల్లర రైతులకు రుణమాఫీ కాలేదు. అక్కడ బ్యాంకు అధికారులు మాకు చెప్తున్నారు. ఈ సందర్భంగా రైతులను ఏ విధంగా మోసం చేసామని ఈ శివంపేట మండల కేంద్రంలో రైతులు ఆలోచన చేయాలి. అదే ఇండియన్ బ్యాంకులో కూడా రైతులు ఇక్కడ అరిగోస పడుతున్నా ఇక్కడ బ్యాంకు సిబ్బంది సరి అయిన సమాధానం ఇవ్వకుండా రైతులను 24 గంటలు తిప్పుతూ వాళ్ళకు మరోవైనా గురి చేస్తున్నారు. రుణమాఫీ సంగతి కొత్త రుణమాఫీ సంగతి లేదు, కొత్త లోన్లు లేవు. ఈ సందర్భంగా రైతులు ఆలోచించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా గద్దెదించాలి, మీరు భారత రాష్ట్ర సమితి ప్రభుత్వానికి, పార్టీకి ఏ విధంగా మీరు